భారతదేశం కోసం ప్రాణాలర్పించిన బ్లాక్ టైగర్ రవీంద్ర కౌశిక్ కథ. భారత గూఢచారి రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్లో 8 ఏళ్ల పాటు భారత్ కోసం గూఢాచర్యం చేసి చివరకు పట్టుబడి జీవితాంతం అక్కడ జైళ్లలోనే గడిపారు. దేశానికి ఆయన చేసిన సేవ అమోఘం. రాజస్థాన్లోని శ్రీగంగానగర్లో జన్మించిన కౌశిక్ కళాశాల విద్యా సమయంలోనే నాటకాల్లో నైపుణ్యం కనబరిచి రాదృష్టిలో పడ్డారు. ఆయనకు ఢిల్లీలో 2 సంవత్సరాల పాటు ముస్లింగా జీవించేందుకు శిక్షణ ఇచ్చి ఉర్దూ భాష కూడా నేర్పించారు. 1975లో 23 ఏళ్ల వయసులో పాకిస్తాన్కు రహస్య గూఢచారిగా పంపబడిన కౌశిక్ అక్కడ నబీ అహ్మద్ షకీర్గా మారారు. కరాచీ విశ్వవిద్యాలయంలో చదివి పాకిస్తాన్ ఆర్మీలో మేజర్ స్థాయికి ఎదిగారు. అక్కడ ఓ మహిళను పెళ్లి చేసుకుని కుటుంబాన్ని కూడా స్థాపించారు. 1979 నుంచి 1983 వరకు భారత్కు కీలక సైనిక సమాచారం పంపించిన కౌశిక్ కు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ బ్లాక్ టైగర్ అనే బిరుదు ఇచ్చారు. కానీ 1983లో ఒక గూఢాచారి ద్వారా పట్టబడిన కౌశిక్ వివరాలు బయటపడ్డాయి. కౌశిక్ ను అరెస్ట్ చేసి విచారణ పేరుతో పాక్ భద్రతా అధికారులు తీవ్రంగా హింసించారు. 1985లో మరణశిక్ష విధించి ఆ తర్వాత జీవిత ఖైదుగా మార్చారు. 16 సంవత్సరాలు జైళ్లలో గడిపి 2001లో మియాన్వాలి జైల్లో ఊపిరితిత్తుల వ్యాధితో మరణించారు. కౌశిక్ కుటుంబ వివరాల ప్రకారం భారత ప్రభుత్వం ఆయనను గుర్తించకపోవడం, సహాయం చేయకపోవడం చాలా బాధాకరమని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వీరులు భారత్కు గర్వకారణం.